హలో మార్క్ బాబు, వందనాలండి.
వందనాలు బ్రదర్. మీ పేరేంటండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు పాస్టర్ జాన్ టైటస్ అండి. నేను ప్రకాశం డిస్టిక్ లో
ప్రకాశం డిస్ట్రిక్ట్ నుండి జాన్ టైటస్ గారు. మీ మినిస్ట్రీ పేరేంటి?
ఇండిపెండెంట్ గా చేస్తున్నానండి.
చర్చి పేరు లేదా?
అంటే దేవుని కృప ప్రార్థన మందిరం.
దేవుని కృప ప్రార్థన మందిరం మినిస్ట్రీస్. ఓకే, మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్తో మాట్లాడండి.
అయ్యగారు వందనాలు. అయ్యగారు
వందనాలండి, చెప్పండి.
మీ వాక్యాల ద్వారా నేను ఎంతగానో బలపడతా ఉన్నాను అయ్యగారు.
Thank you, thank you brother.
అయితే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అయ్యగారు, అడగకూడదు అడగాలో తెలియదు.
అడగండి, ఏం పర్లేదు.
ఇటీవల మీరు ఒక వివాహం చేశారు అయ్యగారు.
ఎక్కడ
లాస్ట్ ఇయర్ ఒక వివాహం చేశారు.
ఎక్కడ?
అది నాకు కూడా ఐడియా లేదు అయ్యగారు. అయితే ఆ వివాహంలో ఆ తల మీద జీలకర్ర బెల్లం పెట్టించారు అయ్యగారు.
అదొక్కటే, ఒకే ఒక్కసారి. అది నా సంఘ సభ్యులు వాళ్ళు ఏంటంటే కాపుల్లోంచి రక్షణ పొందారు. ఆ ఫ్యామిలీ మాత్రమే, ఆ ఆడపిల్ల మాత్రం, వధువు మాత్రమే మన సంఘ సభ్యురాలు. వరుడు రక్షణ పొందలే.
ఓకే అయ్యగారు.
అతను వాళ్ళు ఎవరు కూడా రక్షణ పొందలేదు.
ఓకే
అయితే వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్ మ్యారేజ్కి ఒప్పుకున్నారు.
ఓకే
ఇప్పుడు అక్కడ ఏం ప్రతిష్టంభన వచ్చిందంటే, ఈ పాప ఏమో నాకు క్రైస్తవ పెళ్లి మాత్రమే కావాలని పాప అంటుంది.
ఓకే
నేను హిందూ పెళ్ళి, మంత్రాల పెళ్లి చేసుకోను అంటుంది అమ్మాయి. నా ద్వారా బాప్తిసం పొందింది నా బిడ్డ కాబట్టి.
ఓకే.
పెళ్లి కొడుకు వాళ్ళు చదువు సంస్కారం అన్నీ కలిగిన చాలా మంచి వాళ్ళు. నేనంటే కూడా వాళ్ళకి ఇష్టమే. వాళ్ళది కాకినాడ.
అవును.
చాలాసార్లు ఈ దశాబ్దాలుగా నా మీటింగ్స్ వాళ్ళు చూశారు, విన్నారు. ఓఫీర్ గారి వాళ్ళ సంఘం అంటే అంతకంటే ఏం కావాలంటే ఆ అమ్మాయిని చేసుకుంటామని వాళ్ళంతా ఓకే అయిపోయినారు. ఆ బాబు కూడా చాలా మంచివాడు.
ఓకే ఓకే
అయితే వాళ్ళు ఏంటంటే, మీరు క్రిస్టియన్ మ్యారేజే చేయండి, మీరు అంతా చేయండి, కానీ అదేదో మా సాంప్రదాయం జీలకర్ర బెల్లం అది ఒక్కటి పెట్టిస్తే చాలండి, మిగతాదంతా క్రైస్తవ పెళ్లి ప్రసంగము ప్రమాణాలు అన్నీ మీరే చేయండి అని అన్నారు వాళ్ళు.
ఓకే
అయితే బైబిల్ వెతికాను, జీలకర్ర బెల్లం పెట్టొద్దని ఎక్కడ లేదు. తర్వాత అందులో ఒక విగ్రహారాధన లేదు, ఏ దేవత పేరు ఉచ్చరించలేదు.
ఓకే
అది ఒకటే భేదం ఏంటంటే జీలకర్ర తినే వస్తువే, బెల్లం తినే వస్తువే. నోట్లో పెట్టుకోకుండా తల మీద పెట్టుకుంటామంటే ఎందుకు వద్దనాలని ఓకే అన్నాను.
ఓకే
దాంట్లో పెద్ద విగ్రహారాధన ఏం లేదు కదా. కనీసం ఒక క్రైస్తవేతర కుటుంబం దేవుని వాక్యం విన్నారు, క్రైస్తవ పెళ్ళి ఎలా ఉంటుందో చూశారు, రక్షణ పొందుతారనే ఒక ఉద్దేశం.
ఓకే
అందరికీ హైందవ క్రైస్తవం బుక్కులు అందరికీ బహూకరించాము.
okay
అది
ఓకే.
అయితే చాలా మంది నేను ఓఫరిస్ట్ అని చెప్పి నన్ను చాలా మంది ప్రశ్నించారు అయ్యగారు.
God bless. పర్లేదు, చెప్పండి. ఇప్పుడు ఈ ఈ ఈ ఈ జవాబు ఉంటుంది కదా.
అవునవును అయ్యగారు.
ఇప్పుడు ఈ జీలకర్ర బెల్లం పెట్టను పోండి మీరు అసలు ఈ పెళ్ళి చేయను అని అంటే కొన్ని వందల మంది క్రైస్తవేతరులకు సువార్త చెప్పే అవకాశాన్ని నేను పోగొట్టుకుంటాను, మొదటి పాయింట్.
అవును.
దానివల్ల సాధించిన ఘనకార్యం ఏం లేదు. కనుక ఇప్పుడు ఈ జీలకర్ర ఒక విగ్రహం కాదు, బెల్లమో విగ్రహం కాదు, అది పెట్టేటప్పుడు ఏ దేవత పేరు తలుచుకోలేదు. తినే వస్తువులు నోట్లో పెట్టుకోకుండా నెత్తి మీద పెట్టుకుంటాం అంటున్నారు. దాన్ని వద్దనడానికి బైబిల్లో నాకేం ఆధారం కనపడలేదు. ఆరాధన కాదుగా, విగ్రహాన్ని ఏం ఆరాధించలేదుగా.
అవును.
ఏదో పాతకాలం ఆచారం అలాగ వచ్చింది, వాళ్ళు సరదా పడి అదొక్కటి పెట్టండి సార్, మిగతాదంతా క్రైస్తవ పెళ్ళి చేసేయండి అని వాళ్ళు కోరుకున్నారు. సరే పెట్టుకోండి అని చెప్పాను.
ఓకే.
అందరూ ఇప్పుడు ఏ విధము చేతనైనా కొందరిని సంపాదించుకోవాలని అందరికీ అన్ని విధములు వాడనై ఉన్నాను అని అన్నాడు కదా పౌలు.
అవునయ్య గారు.
తర్వాత అసలు సున్నతంతా వేస్ట్, సున్నతి అనే దాంట్లో ఏమీ లేదు అని ఆర్గ్యూ చేసినటువంటి ఒక గలతీ పత్రికే రాసినటువంటి పౌలు
అవును.
అపొస్తలుల కార్యాలు 16వ అధ్యాయం 3లో చూడండి, అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి తిమోతి యొక్క తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకుని సున్నతి చేయించెను.
అవునయ్య. అవునయ్య గారు.
సున్నతి పొందుట ఎందు ఏమీ లేదు అంటాడు మళ్ళీ గలతీ పత్రికలో. కానీ అక్కడ యూదులు ఎక్కువ ఉన్నారు, వీడికి సున్నతి చేయిస్తే వాళ్ళందరూ సహకరిస్తారు అని చేయించాడు.
అవునయ్య.
అలాంటిదే నేను చేసిన పని.
చాలా thanks అయ్య గారు, మంచి వివరణ ఇచ్చారు. సాధ్యం.
God bless you, God bless. Thank you brother.
Thank you అయ్య గారు.
Right brother.